ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. బెంగాల్ రాష్ట్రంలో ఒకప్పుడు మాధవదాసు అనే భక్తుడు ఉండేవాడు. అతని భార్య మరణించటంతో సంసారం మీద విరక్తి చెంది కాషాయ వస్త్రాలు ధరించి పూరి చేరుకుంటాడు. అహర్నిశలు జగన్నాథుడినే స్మరిస్తూ పగలంతా దేవాలయంలో ఉండేవాడు. రాత్రి అయ్యేసరికి సముద్రం ఒడ్డుకు చేరుకుని ఇసుక తెన్నుల మీదే నిద్రపోయేవాడు. నిరవధిక ఉపాసన వల్ల అతనిలో తెలియని తేజస్సు కనపడేది. ఇలా ఉండగా ఒకరోజు ఒక విచిత్రం జరిగింది. పూరి జగన్నాథుడు తన చెల్లెలు సుభద్రతో కలిసి రాత్రి సముద్ర తీరం అంతా తిరిగి అక్కడ ఒక బంగారు పళ్ళెం ఉంచి అదృశ్యమయ్యాడు. ఇసుక తెన్నుల మీద తిరుగుతున్న మాధవదాసికి ఆ బంగారు పళ్ళెంలో మంచి రుచికరమైన ఆహారం కనిపించింది. అతడు ఏ విధమైన భావము లేకుండా పళ్ళెంలోని ప్రసాదాన్నంతా తినేసి అలాగే ధ్యానంలో కూర్చున్నాడు. ఈ మాధవదాసికి అసలు అక్కడ బంగారు పళ్ళెం ఎలా వచ్చిందో అన్న ఆలోచన లేదు. అందులో ఆహారం ఎవరు ఉంచారో అనే ఆలోచన కూడా లేదు. ఎప్పుడూ ఆ ధ్యానమే తప్ప వేరే ధ్యాసే లేదు. అయితే తెల్లవారగానే గుడి తలుపులు తెరిచిన పూజారులు ఒక్కసారిగా నివ్వెరబోయారు. మహానైవేద్యం పెట్టే బంగారు పళ్ళెం కనిపించలేదు. అది చూసి ఆలయ అధికారులు బంగారు పళ్ళెం దొంగిలించబడిందని రాజుకు ఫిర్యాదు చేశారు. ఆ బంగారు పళ్ళెం కోసం రాజభటులు వెతుకుతూ ఉంటారు. అలా సైనికులు బంగారు పళ్ళాన్ని వెతికే క్రమంలో సముద్రపు ఒడ్డున ఉన్న మాధవదాసు దగ్గర ఈ బంగారు పళ్ళెం కనిపిస్తుంది. దానితో ఆ బంగారు పళ్ళాన్ని మాధవదాసుని వెంట పట్టుకుని మహారాజు గారి దగ్గర ఉంచుతారు. మహారాజు మాధవదాసుని చెరసాలలో బంధిస్తాడు. ఆ సమయంలో పూరి జగన్నాథ ఆలయంలో ప్రధాన అర్చకుడికి ఒక కల వస్తుంది. ఆ కలలో పూరి జగన్నాథుడు కనిపించి, మీరు నాకు ఎంతో భక్తి శ్రద్ధలతో నివేదించిన నైవేద్యాన్ని నా ప్రియభక్తుడు తింటే మీరు నా భక్తుణ్ణి చెరసాలలో బంధించారు. భక్తుల హృదయాలలో ఎల్లవేళలా నేనుంటానని ఎలా మర్చిపోయారు అంటూ ఆ అర్చకుడికి పూరి జగన్నాథుడు కలలో కనిపించి చెబుతాడు. పూజారి ఉలిక్కిపడి లేస్తాడు. వెంటనే ఈ విషయాన్ని మహారాజుకు తెలియజేస్తాడు. జగన్నాథుడి మహాభక్తుడైన మాధవదాసును రాజుగారు వెంటనే విడుదల చేస్తారు. అక్కడ ఉన్న ప్రజలందరికీ ఈ విషయం దావాలంగా వ్యాపించింది. మాధవదాసు యొక్క భక్తి ప్రపత్తులు, కీర్తి ప్రతిష్టలు ప్రజలందరికీ తెలిసాయి. ఇలా ఉండగా ఇది పూరీలో నివసిస్తున్న పండితులకు అసూయను తెచ్చిపెట్టింది. ఎక్కడో బెంగాల్ నుంచి వచ్చిన ఒక సాధారణ భక్తుడికి ఇంతటి ఉన్నత స్థాయిలో గౌరవాలు దక్కడమా అని వీళ్ళు అసూయ చెందారు. ఏదో విధంగా ఈ మాధవదాసు మనంత గొప్పవాడు కాదని నిరూపించాలని ప్రయత్నాలు మొదలుపెట్టారు. కొంతకాలం తరువాత పూరీలో ఉంటున్న ఒక పండితుడు మాధవదాసుని కలిసి, అయ్యా, మీరు చాలా గొప్ప పండితుడని అందరూ చెప్పుకుంటున్నారు. నేను మీతో వాదించాలని, తర్కంలో పాల్గొనాలని కోరికతో మీ వద్దకు వచ్చాను అంటాడు. వెంటనే మాధవదాసు, అయ్యా, నా చదువు శాస్త్ర పరిజ్ఞానం పొట్టకూటికి నేర్చినవే, తమరే నాకన్నా గొప్పవారు అని నేను అంగీకరిస్తున్నాను అని చెబుతాడు మాధవదాసు. అయితే ఈ విషయాన్ని ఒక పత్రం మీద రాసివ్వండి అంటూ ఒత్తిడి చేస్తాడు. దానికి మాధవదాసు వెంటనే అంగీకరించి ఒక పత్రం మీద నేను పండితుణ్ణి కాదు అని రాసిస్తాడు. పూరీ క్షేత్ర పండితులకి కావలసింది కూడా అదే. వాళ్ళు సంతోషంగా కాశీనగరానికి వెళ్లి అక్కడ పండిత సదస్సులో మాధవదాసు రాసిచ్చిన పత్రాన్ని చూపుతూ, పండితవర్యులారా, ఈ పత్రంలో మాధవదాసు తాను పండితుణ్ణి కాదని ధృవీకరించాడు. అదే వాక్యాన్ని మీ అందరి ముందు చదువుతున్నాను అంటూ పండిత నాయకుడు కాగితం మడత విప్పి చదువుతూ ఒక్కసారిగా ఆగిపోయాడు. ఆ పత్రంలో ఉన్నదాన్ని ఎలా చదవాలో అర్థం కాక స్థాణువులా నిలబడిపోయాడు. ఇదేమి మాయా అనుకున్నాడు. ఆ పత్రంలో రాసినదేంటో తెలుసా? మాధవదాసు పండితోత్తముడు అని రాసి ఉంది. ఆ పత్రం కింద పూరీ జగన్నాథుడి సంతకం ఉంది. అది చూసిన పండిత నాయకుడికి విషయం అంతా అర్థమైంది. ఈ పత్రాన్ని రాసిచ్చింది ఎవరో కాదు, సాక్షాత్తు పూరీ జగన్నాథుడే. అనుక్షణం భక్తుల వెంటే ఉండి వారి బాధ్యతని స్వీకరిస్తాడు. అలాంటి పూరీ జగన్నాథుడు తన భక్తుడి ఓటమిని తట్టుకోగలడా? శ్రీమాత్రే నమః.